Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా యెహోషువ గ్రంథము 23వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చిన మాట చొప్పున తానే మీకొరకు యుద్ధం చేయువాడు కనుక మీలో ఒకడు 1000 మందిని తరుమును. యెహోషువ తన ప్రజలకు జరిగిన సంగతులను వివరిస్తున్నాడు. తన వృద్ధాప్యంలోకి వచ్చాడు. ఇన్ని రోజులు మీతో ఉన్నాను, మరి దేవుడు ఆజ్ఞాపించినట్లు మిమ్మల్ని జాగ్రత్తగా నడిపించాను. ఇప్పుడు వృద్ధాప్యం వచ్చింది, మరి మీకు శాంతి కూడా ఉంది, నేను వెళ్ళిపోతున్నాను. ఇంతకాలం ఎందుకు జాగ్రత్తగా నడవగలిగాను, మీకు శాంతి కలిగేటట్టు చుట్టూ విజయం ఎందుకు చూచాను అంటే, యెహోషువ తన యొక్క అనుభవం లేదా తన యొక్క సాక్ష్యం చెప్తున్నాడు అనమాట. యెహోవా ధర్మశాస్త్రమును, మోషే రాసిన ధర్మశాస్త్రము కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోలేదు. మరియు కూడా ధర్మశాస్త్రం అంతటిని ఆచరించాను, యెహోవాను అంటి పెట్టుకొని ఉన్నాను అని యెహోషువ తను స్వయంగా తెలియపరుస్తున్నాడు. తన ప్రజలకు చెప్పడం వల్ల మీరు కూడా ఇలాగా పాటించాలి, అప్పుడు మాత్రమే మీకు మీ చుట్టూ ఉన్న శత్రువులు మీరు వెళ్ళగొడతారు. ఒక్కడు 1000 మందిని వెళ్ళగొడతాడు. దేవుడు మనకి ఈ రోజు కూడా అదే గుర్తు చేస్తున్నాడు. నీలో ఉన్న శక్తి దేనివల్ల అంటే మనం జీరోతో సమానం, మన పక్కన దేవుడు నిలబడతాడు. అందుకోసమే ఈ మాట విన్నప్పుడు ఒక్కడు 1000 మందిని తరుముతాడు అన్నప్పుడు మనం ఎంత శక్తివంతులం కదా. మన శక్తి మనకు తెలియని పరిస్థితిలో ఉన్నాం. అంత శక్తి దేవుడు అనుగ్రహిస్తానంటున్నాడు. మనం పాపము, శోధనలు, మనకు కలిగే ప్రేరేపణలు, వ్యసనాలు, మన ఆత్మీయ చీకటి, ఇవి మనం చేస్తున్న యుద్ధాలు. వీటిని తరిమి కొట్టి విజయం చూడాలని దేవుడు ఆశపడుతున్నాడు. అటువంటి శక్తి ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుణ్ణి అంటి పెట్టుకొని ఉండటం. దేవుడు మనల్ని ఎప్పుడు అసమర్థుల నుంచి సమర్థుల వరకు చేయాలని ఆశపడుతున్నాడు. ఎప్పుడూ కూడా ఎదుట ఉన్న పెద్ద సమస్య యొక్క సమస్యను కానీ ఆ సమస్య యొక్క బలాన్ని కూడా చూడొద్దు, సమస్యను ఎదుర్కోమంటున్నాడు. దావీదు చాలా చిన్నవాడు, ఎదురుగున్న గొలియాతు యొక్క శక్తిని కానీ ఆ సమస్యని కానీ చూడలేదు. సమస్యను ఎదుర్కోవడానికి దావీదు నిలబడ్డాడు, యుద్ధము చేసింది దేవుడు. ఈరోజు మనం ఎదుర్కొంటున్న ఏ సమస్య అయినా కూడా మనం ఎదురు నిలబడితే మనతో యుద్ధం చేసేది 1000 మందిని తరిమేటంత శక్తి ఇచ్చేది దేవుడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, నువ్వు మహా గొప్ప తండ్రివి నాయన, మా చుట్టూ నెమ్మది విస్తరింపచేసే తండ్రివి నాయన. మాకు కలుగుతున్న ఏ శోధనలు అయినప్పటికీ ప్రభా, ఒకరికి 1000 మందిని తరిమేటువంటి శక్తినిచ్చే దేవుడు కనుక మాలో ఉన్న శక్తి నిమిత్తమే నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.